ఏ బాక్స్లు ఏంటి మరి? ఓ సార్, ఈవీఎం బాక్స్లో ఏంటి సంగతి? ఏమంటున్నట్టు?
ఇంటర్ ఫలితాలలో అల్ఫోర్సుదే ఎదురులేని ఆధిపత్యం. Second year MPC 993 state first, BiPC 991, MEC 981, CEC 978, first year MPC 467, BiPC 436, MEC 493, CEC 492 మార్కులతో వరుసగా 6 సార్లు స్టేట్ ఫస్ట్ సాధించిన అల్ఫోర్స్.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
గెలిచి క్యాన్సల్ రద్దు చేయాలి. ఎమ్మెల్యే కూడా మళ్ళీ పెట్టాలి బ్యాలెట్ బాక్స్.
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి.
విజయానికి చిరునామా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు. డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారి సారథ్యంలో
ఐఐటి నీట్లో అత్యుత్తమ ర్యాంకులు సాధిస్తూ తెలంగాణ విద్యారంగంలో సంచలనాలు సృష్టిస్తున్న ఆల్ఫోర్స్ మరో ముందడుగు.
ఇప్పుడు మన నిర్మల్ పట్టణంలో ప్రత్యేకంగా అధునాతన సదుపాయాలతో ఆల్ఫోర్స్ గర్ల్స్ జూనియర్ కాలేజ్.
మొట్టమొదటిసారిగా నిర్మల్లో girls junior college IIT NEET ర్యాంకులే లక్ష్యంగా పకడ్బందీ ప్రణాళికతో ఐఐటి నీట్లో నిష్ణాతులైన అధ్యాపకులచే విద్యాబోధన,
వారాంతపు పరీక్షల నిర్వహణ మరియు విశ్లేషణ,
దూర ప్రాంత విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు.
మీ అమ్మాయి విద్యా విజయానికై
ఆల్ఫోర్స్ గర్ల్స్ కాలేజ్ నిర్మల్. అడ్మిషన్లకే సంప్రదించండి.
Alphores girls junior college, doctors lane, Nirmal.
Phone number 9246934447.
చిన్న పంచలు తెమ్మన్నారు.